మన Vande Mataram foundation U S A founder member మన అనంత్ ఆ, అనిత వాళ్ళ ఇంటికి ఇక్కడ నార్త్ కరోలినా గ్రీన్స్బర్గ్కి రావడం జరిగింది. ఆ, ఇక్కడ ఆల్రెడీ మన విఎంఎఫ్కి చాలా రోజుల నుంచి సపోర్ట్ చేస్తున్న మనోహర్, మళ్ళా ప్రశాంత్ కూడా ఆ, ఇక్కడే ఉన్నారు. యాక్చువల్గా మన అనంత్ మనకు ఆ, ఆ, నర్సిరెడ్డి సారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో రిటైర్డ్ అయిన నర్సిరెడ్డి సార్ మనకు వందే మాతరం ఫౌండేషన్కి అక్కడ ఆ, చాలా అంటే నీతి నిజాయితీగా హార్డ్ వర్క్, ఈ మూడు నీతి నిజాయితీ హార్డ్ వర్క్ ఈ మూడింటికి పర్యాయ పదము నర్సిరెడ్డి సారు. అక్కడ బడి గుడి ఈ రెండింటి ద్వారా సామాజిక చైతన్యం కోసం వారు నిరంతరం అక్కడ కృషి చేస్తుంటే అక్కడ ఆ జరిగే పని కోసం ఇక్కడ వందే మాతరం ఫౌండేషన్ యుఎస్ఏని ఫామ్ చేసి ఆ, వాళ్ళు మనకి అక్కడ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఇక్కడికి వచ్చి వీళ్ళతో మాట్లాడడం నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఆ, మన అనిత ఇక్కడ ఒక ఎలిమెంటరీ స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తుంది కాబట్టి అసలు ఇక్కడ ఎడ్యుకేషన్ సిస్టము ఎట్లుంటుంది ఆ, అనే ఆ విషయం మీద ఈరోజు చాలా విషయాలు మనం అడిగి ఆ, తెలుసుకుందాము. ఆ, ఇక్కడ నేను నేను నిన్న మొన్న అన్ని ఆ, తిరుగుతూ వస్తున్నప్పుడు ఎడ్యుకేషన్లో ఎలిమెంటరీ స్కూల్, తర్వాత మిడిల్ స్కూల్, తర్వాత హై స్కూల్, అంటే మనకు ప్లస్ టూ వరకు, ట్వెల్త్ వరకు, అంటే ఇంటర్మీడియట్ వరకు ఏదైతుందో ఇట్లా మూడుగా డివైడ్ చేసిండ్రు. మూడింటి రోలు చాలా ఇంపార్టెంట్ రోలు. అందులో ఎలిమెంటరీ స్కూల్ది చాలా ఇంపార్టెంట్. నేను వెళ్ళి స్కూల్ దగ్గర కూడా వెళ్ళి చూసి రావడం జరిగింది. అసలు ఎలిమెంటరీ స్కూల్లో వాళ్ళకి ఎడ్యుకేషన్కి సంబంధించి ఆ బుక్ రీడింగ్ ఎట్లుంటుంది, మ్యాథమెటిక్స్ని ఎట్లా ఇంట్రడ్యూస్ చేస్తారు, ఆ ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ ఎట్లుంటుంది అనే విషయము టీచర్గా వర్క్ చేస్తుంది కాబట్టి మిగతా అంతా ఏదో పుస్తకాలలో చదవడం వేరు, ప్రాక్టికల్గా అనిత అందులో ఉంది కాబట్టి అనిత ఆ విషయం దాని గురించి చెప్తారు.
ఎలిమెంటరీ స్కూల్లో the basic things ఏంటిది అంటే పిల్లల్ని ఎంకరేజ్ చేసి the basic concepts the basic concepts అనమాట. ఎడిషన్స్, రీడింగ్, ప్రతి దాంట్లో అనమాట. ఆర్ట్, ఫిజికల్ ఎడ్యుకేషన్ ప్రతి ఒక్క దాంట్లో ఇన్వాల్వ్ అవుతారు పిల్లలు. The basic basic things నేర్చుకుంటారు అనమాట. స్టా ఎడిషన్స్, సబ్ట్రాక్షన్స్ అట్లా అట్లా ఎలిమెంటరీలో వాళ్ళకి ఇది ఏంటి అంటే అది నెక్స్ట్ స్టెప్కి బేస్ ఇది. సో ఇప్పుడు రీడింగ్స్లో అంటే ఏదో ఇట్లా ఎడిషన్ అంటే వన్ ప్లస్ టూ అట్లా చేసినట్టు కాదు. డిఫరెంట్ స్ట్రాటజీస్ ఉంటాయి. Only not one way, we can do in many ways అనేసి, not the ప్రాక్ థియరాటికల్గా కాకుండా ప్రాక్టికల్గా చేసి చూపించడం అనమాట.
ఇంకా రీడింగ్స్కి వచ్చేసరికి పిల్లల్ని ఎంకరేజ్ చేసి రీడింగ్కి ఎట్లా అంటే ఒక బుక్ ఇచ్చి చదువు అనడం కాదు, వాళ్ళకి దేంట్లో ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి అట్లాంటి టైప్స్ ఆఫ్ బుక్స్ ఇచ్చేసి, లైక్ అనిమల్స్ అంటే ఇష్టం అనుకో, అనిమల్స్ బుక్స్ ఇచ్చేసి అట్లా. సో అట్లా రోజు చదవాలి. రోజు హోంవర్క్స్లో కూడా ఏంటంటే రీడ్ థర్టీ మినిట్స్ అన్నట్టు అట్లా చెప్తా ఉంటాము. సో దాని నుంచి ఏంటంటే వాళ్ళు చదివినారా లేరా అని పేరెంట్స్ కూడా సిగ్నేచర్ తీసుకొని రావాలి. సో అట్లా చదివేసి వచ్చిన తర్వాత ఓకే చదవడం అయిపోయింది అని కాదు, దానికి చదివిన తర్వాత ఆ బుక్లో ఏం చదివినారు దానికి రిలేటెడ్ క్వశ్చన్స్ అడగడం అట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో దాని నుంచి ఏంటంటే బుక్ రీడింగ్ నుంచి not only ఊరికే చదవడం కాదు, దాని నుంచి ఏంటి అంటే the writing style, the vocabulary skills, grammar part అవన్నీ ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి అనమాట. సో ఒకరు చదివిన దానికంటే వాళ్ళు సొంతంగా చదివితే వాళ్ళకి అవన్నీ కొంచెం ఇంప్రూవ్మెంట్ బాగా ఉంటుంది.
జరుగుతుంది. అదే అనిత గారు చెప్పినట్టు అసలు బేసిక్ ఎలిమెంటరీలో న్యూమరసీ అండ్ లిటరసీ ఆ అది దాని మీద చాలా, అంటే భాష మీద పట్టు తెప్పియడము, తర్వాత లాజికల్ థింకింగ్ ని మైండ్ లో కూర్చోబెట్టడం అనే దాని మీద ఎక్కువ ఫోకస్ ఉంది. నిన్న స్కూల్ ఎలిమెంటరీ స్కూల్ వెళ్ళి చూస్తే కూడా చాలా పెద్ద లైబ్రరీ ఉంది. ఆ లైబ్రరీలో చాలా వెరైటీస్ ఆఫ్ బుక్స్ ఉన్నాయి. అంతేకాకుండా చాలా లెర్నింగ్ అంతా కూడా ఎక్స్పీరియన్షియల్ లెర్నింగే ఎక్కువ ఉంది. ఆ పిల్లలతోని అవన్నీ మ్యాపులు చేయించడము, ఆడేదో ట్రయాంగిల్ ఉంది, ట్రయాంగిల్ తోని బొమ్మలు వేయించి ట్రయాంగిల్ ఇంట్రడ్యూస్ చేసిండ్రు.
అవును అవును
అట్లా అంటే పిల్లలకి ఆ ఏజ్లో ఎలిమెంటరీ స్కూల్లో వాళ్ళకి ఆ అలాంటి ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్, చిన్న చిన్న యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ అనేది నేను చాలా కీన్గా అబ్జర్వ్ చేయడం జరిగింది. ఎప్పుడైతే ఫౌండేషన్, ఇప్పుడు కూడా న్యూ ఎడ్యుకేషన్ పాలసీ కానీ అక్షరవనం కూడా అదే చెప్తుంది, ఫస్ట్ న్యూమరసీ లిటరసీ ఈ రెండు ఇచ్చే వరకు అనవసరంగా ఫిజిక్స్ కెమిస్ట్రీ ఇవన్నీ ఇంట్రడ్యూస్ చేసి పిల్లల్ని కన్ఫ్యూజ్ చేయొద్దు. ఎందుకంటే ఆల్ సైన్సెస్కి లాంగ్వేజ్ మ్యాథమెటిక్స్ కాబట్టి ఫస్ట్ మ్యాథ్స్ మీద గ్రిప్ రావాలని. అంతేకాకుండా ఇప్పుడు రీడింగ్ రైటింగ్ అనేది కూడా ఎప్పుడైతే రీడింగ్ వీళ్ళు చెప్పినట్టుగా వాళ్ళ ఓన్ వర్డ్స్ తోని రాయడం, మన దగ్గర ఓన్ వర్డ్స్ తోని రాసేది రైటింగ్ అంటారు, కానీ ఇప్పుడు మన దగ్గర ఇండియా సిస్టంలో కాపీయింగ్ ఎక్కువ జరుగుతుంది. హోంవర్క్ పేరు మీద పిల్లల్ని హరాస్మెంట్ చేస్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం పిల్లలకి ఎలిమెంటరీ చాలా enjoy joyable
Enjoyable.
enjoy ఫన్గా.
joyable and fun learning అనేది ఉంటుంది. అట్లనే స్పోర్ట్స్ ఎట్లుంటాయి వీళ్ళకి?
స్పోర్ట్స్ లో కూడా ప్రతి ఒక్కటి మనము టెన్నిస్ కానీ ఇట్లా ఫిజికల్ ఎడ్యుకేషన్ లో బేసిక్ బేసిక్ గా మనం చేసే ఎక్సర్సైజెస్ లాగానే ఉంటాయి. సో వాళ్ళకి ఏదైనా స్పోర్ట్స్ లో ఇంట్రెస్ట్ ఉందనుకో దాన్ని పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేసి they have to go on, ముందుకెళ్ళడము అనేది అనేది ఉంటుంది.
ముందు
సో ఇక్కడ సైన్స్ లో కూడా ఏంటిదంటే ప్రాక్టికల్ గా ఫీల్డ్ ట్రిప్స్ అని చెప్పేసి తీసుకెళ్తాం అనమాట. సో ఇట్లా యానిమల్స్ ఉన్నాయనుకో, యానిమల్ ఫీల్డ్ ట్రిప్ జూకి అట్లా తీసుకెళ్ళి వాళ్ళని అట్లా చూపించడం అట్లా అనేది జరుగుతుంది. So that they can learn more అన్నమాట.
ప్రాక్టికల్
అవును, అదే వీళ్ళు జూస్కి అట్లా తీ- ఆ, తీసుకెళ్లడమే కాకుండా ఇలాంటి ఆర్ట్ మ్యూజియంస్ కూడా తీసుకెళ్లి ఆ పిల్లలకి ఆ, చూపించి వాళ్ళు సొంతంగా వేయడం అదంతా కూడా జరుగుతుంది.
చూపిస్తాం.
కాబట్టి మనకి ఎలిమెంటరీలో న్యూమరసీ అండ్ లిటరసీ దీని మీద మన ఎడ్యుకేషన్లో కూడా ఆ మార్పు వస్తే చాలా బాగుంటుంది. Thank you, thank you.